ఉత్తరప్రదేశ్లో ఇటీవల నరేంద్ర మోడీ ప్రచారం చేస్తూ ఒక ఆసక్తికరమైన వ్యాఖ్య చేశారు. యోగి నాయకత్వంలో యూపీలో మేము Bharatiya Janata Party two thousand fourteen రెండు వేల పద్నాలుగు టూ థౌజండ్ నైన్టీన్ రికార్డులను కూడా బద్దలు కొడతాం అని పేర్కొన్నారు. సో యూపీలో B J P two thousand fourteen two thousand nineteen రికార్డులను బద్దలు కొడతా అని అనడంలో ఆశ్చర్యమేం లేదు. ఎందుకంటే తన కార్యకర్తలను శ్రేణులను ఉత్సాహపరచాలి. ఇటీవల సర్వేలు కూడా బీజేపీ టూ థౌజండ్ నైన్టీన్లో గెలుచుకున్న అరవై రెండు సీట్లు, ఎయిటీలో సిక్స్టీ టూ సీట్స్ గెలుచుకున్నారు. అవి రావు, అరౌండ్ ఫిఫ్టీ ఫిఫ్టీ టూ రావచ్చు, పది సీట్లైనా పోతాయి. తాజాగానైతే రాజ్పూట్ల కోపం యూపీ, రాజస్థాన్, హర్యానా, మధ్యప్రదేశ్, గుజరాత్లో బీజేపీకి ఛాలెంజ్గా మారుతోంది. దీని ఇంప్లికేషన్ ఎలా ఉంటుందో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీకి సీట్లు తగ్గవచ్చు ఉత్తరప్రదేశ్లో కూడా అని సర్వేలు వస్తున్న సమయంలో బూస్టప్ ఇవ్వటానికి లేదు, యూపీలో మేము ట్వంటీ ఫోర్టీన్ ట్వంటీ నైన్టీన్ టార్గెట్లను కూడా బద్దలు కొడతాం, సాధించిన విజయాల్ని కూడా రికార్డులను కూడా బద్దలు కొడతాం అంటే ఆశ్చర్యపడాల్సింది లేదు. కానీ యోగి నాయకత్వంలో ఉన్నాడు. మీరు ఎక్కడైనా మోడీ హయాంలో చూడండి, ఏ రాష్ట్రంలో అయినా మోడీ ఆ ముఖ్యమంత్రి పేరు తీసుకొని ఆ ముఖ్యమంత్రి నాయకత్వంలో మేము గెలుస్తున్నాం అన్న మాట ఎక్కడైనా విన్నారా? మీరు కొన్ని స్టేట్లు అయితే అసలు ముఖ్యమంత్రి ఎవరో మనకు తెలియదు. ఇప్పుడు గుజరాత్లో ముఖ్యమంత్రి ఎవరో తెలియదు, అంతా మోడీయే. రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో చూడండి మీరు ముఖ్యమంత్రులను పెట్టారు, అంతా కొత్త వాళ్ళు. మధ్యప్రదేశ్లో శివరాజ్ సింగ్ చౌహాన్ నాయకత్వాన్ని కూడా ఎక్నాలెడ్జ్ చేస్తానికి మోడీ సిద్ధపడలే. ఈ విషయాన్ని శివరాజ్ సింగ్ చౌహాన్ కన్నీళ్లతో బహిరంగంగానే చాలాసార్లు వ్యక్తం చేశాడు. చివరి వరకు కూడా శివరాజ్ సింగ్ చౌహాన్కు టికెట్ కూడా వస్తుందా అనే అనుమానం కూడా వచ్చింది. ఆఖరికి ఆయన నాయకత్వంలో బ్రహ్మాండమైన విజయం సాధించినా కూడా ఆయన ముఖ్యమంత్రి చేయలే. ఎందుకంటే ఆయన భవిష్యత్తులో మోడీకి అమిత్ షా నాయకత్వానికే పోటీ అవుతాడు. ఎందుకంటే బ్యాక్వర్డ్ క్లాస్ లీడరు, అనేక ఏళ్ళు నార్త్ ఇండియాలో చీఫ్ మినిస్టర్గా ఉన్నాడు గనక మోడీ అమిత్ షాలకే పోటీ అవుతాడు గనక ఆయనను సీఎం పదవికి కట్ చేసి పడేశారు. అలాగే రాజస్థాన్లో వసుంధర రాజే సింధియా, ఆమె బలమైన నాయకురాలు, ఆమె నాయకత్వాన్ని కూడా ఎక్నాలెడ్జ్ చేయలే. కర్ణాటకలో బసవరాజ బొమ్మై పక్కనున్న కూడా ఆయన పేరు కూడా తీయకుండా మోడీ అవసరం కొద్దీ యడియూరప్ప గురించే మాట్లాడాడు. అందువల్ల మోడీ హయాంలో ఏనాడు కూడా రాష్ట్ర నాయకుల్ని ఎక్నాలెడ్జ్ చేసి రాష్ట్ర ముఖ్యమంత్రుల నాయకత్వంలో మేము గెలుస్తున్నాం అని అనరు. ఎక్కడైనా మోడీ వల్లనే గెలుస్తున్నాం. ఎందుకంటే మోడీ కా గ్యారంటీ అంటున్నారు కానీ బీజేపీ గ్యారంటీ అంటలేరు కదా. పార్లమెంట్లో సైతం మోడీ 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 అనే నినాదాలు కదా, బహిరంగ సభల్లో కూడా మోడీ మోడీ అనే నినాదాలు కదా.
అలాంటి నరేంద్ర మోడీ యోగి నాయకత్వంలో ఎందుకన్నారు? లాస్ట్ ఎలక్షన్స్లో కూడా ఒక రకంగా తప్పక మోడీ యోగిల నాయకత్వంలో బీజేపీ మాట్లాడింది. కనీసం యోగి కూడా కొంత క్రెడిట్ ఇచ్చారు. అప్పుడు కూడా మోడీ అనలేదు, బీజేపీ నా నాయకులు అన్నారు. కానీ ఇప్పుడు ఏకంగా మోడీ తన పేరు తీసేసి యోగికే మొత్తం క్రెడిట్ ఇచ్చేస్తున్నాడు. ఎందుకు ఇస్తున్నాడంటే ఇటీవల కాలంలో కొన్ని పరిణామాలు జరిగాయి. ఠాకూర్లు, రా రాజ్పూట్లు బీజేపీ పైన చాలా కోపంతో ఉన్నారు. గుజరాత్కు చెందినటువంటి పర్షోత్తం రూపాల అనే నాయకుడు ఆయన తీవ్రమైన కామెంట్ చేశాడు. రాజ్పూట్లు బ్రిటిష్ వారికి లొంగిపోయారు, తమ అమ్మాయిలు వాళ్లకు పెళ్లిళ్ళకి ఇచ్చారు, కానీ వాల్మీకి లాంటి దళితులు మాత్రం నిలబడి పోరాడారంటూ క్లెయిమ్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈయన గుజరాత్లో కడవా పటేల్ పటేల్ పాటీదారి కమ్యూనిటీకి చెందినవారు. గుజరాత్లో రాజ్పూట్లకు పటేళ్లకు పడదు. సో ఈ స్టేట్మెంట్ ఎప్పుడైతే ఇచ్చాడో దీనిపైన రాజ్పూట్ కమ్యూనిటీ తీవ్రంగా రగిలింది. దేశవ్యాప్తంగా రాజ్పూట్లు అంటే రాజ్పూట్స్ are Kshatriyas, Rajputs, Thakurs వీళ్ళు. సో బాయ్కాట్ బీజేపీ అని పెద్ద క్యాంపెయిన్ నడుపుతున్నారు. యూపీలో కూడా ఒక్క యోగి ఆదిత్యనాథ్ మినహా మిగతా వారందరినీ బాయ్కాట్ చేయాలని పిలిపించారు. రవీందర్ భాటి అని బాల్మీర్ రాజస్థాన్లోని బార్డర్ జిల్లా నియోజకవర్గం జైసల్మీర్ బికనూర్ దగ్గరలో ఉంటుంది. ఈ బాల్మీర్ కాన్స్టిట్యున్సీకి రిప్రజెంట్ చేస్తున్న ఇండిపెండెంట్ అభ్యర్థి రవీందర్ భాటి, ఇతను యంగ్ లీడర్. ఇతను ఇటీవలనే యూనివర్సిటీ స్టూడెంట్స్ యూనియన్ పాలిటిక్స్ నుంచి వచ్చాడు. ఏబీవీపీ నాయకుడిగా ఉండి బీజేపీ టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా ఎమ్మెల్యే గెలిచి ఇప్పుడు ఇండిపెండెంట్గా ఎంపీగా పోటీ చేసి బీజేపీ కేంద్ర మంత్రికే ఆయన చుక్కలు చూపెడుతున్నాడు. సో వీళ్ళంతా కూడా దేశవ్యాప్తంగా మీరు రాజ్పూట్, మీరు అలాగే ఠాకూర్, క్షత్రియ, జాట్ ఈ కమ్యూనిటీస్ అన్నింటిలో కూడా సోషల్ మీడియాలో బీజేపీకి వ్యతిరేకంగా నార్త్లో పెద్ద క్యాంపెయిన్ నడుస్తుంది. ఇలా ఈలోగా రాజ్ అసలు ఈ ఎలక్షన్లలో మోడీ మళ్ళీ భారీ విజయంతో గెలిస్తే యూపీ ముఖ్యమంత్రిని కూడా మారుస్తారు, యోగి ఆదిత్యనాథ్ను ఉండనివ్వరు. ఎందుకంటే మోడీ అమిత్ షాలకు శివరాజ్ సింగ్ చౌహాన్ లాగా యోగి ఆదిత్యనాథ్ కూడా కాంపిటీటరు పద ప్రధానమంత్రి పదవికి, అందుకే యోగిని రానివ్వరు. మరో కాంపిటీటర్ నితిన్ గడ్కరీ, మనందరికీ తెలుసు నితిన్ గడ్కరీని బీజేపీ పార్లమెంటరీ బోర్డు నుంచి కూడా తొలగించారు. రాజ్నాథ్ సింగ్ కూడా రాజ్పుట్, ఆయనకు కూడా డమ్మీ చేశారు. ఈ రాజకీయ గత ఇన్నేళ్ళుగా మంత్రిగా ఉన్న ఆయన బీజేపీ అఖిల భారత అధ్యక్షుడిగా పనిచేసిన డమ్మీ అయ్యాడు. అందువల్ల యోగిని కూడా తొలగిస్తారు అని పెద్ద క్యాంపెయిన్ నడుస్తుంది. ఇది ఉత్తరప్రదేశ్లో ఠాకూర్లు, రాజ్పూట్లు, క్షత్రియాస్ దూరం అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆల్రెడీ రైతు ఉద్యమాల వల్ల జాట్ల వ్యతిరేకత వచ్చింది. హర్యానాలో జననాయక జనతా పార్టీ నుంచి బీజేపీ విడ విడగొట్టుకుంది, అది జాట్ల పార్టీ.
జాట్ల కోపం ఉంది, జాట్లలో కూడా అసంతృప్తి ఉంది, మమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు, బీజేపీ సోషల్ ఇంజనీరింగ్లో మమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారన్న భావన క్షత్రియాస్లో, రాజ్పూట్లో, జాట్లో పెద్ద ఎత్తున ఉంది. సో నరేందర్ సింగ్ తోమార్, అలాగే రాధామోహన్ సింగ్ ఇలాంటి రాజ్పూట్ నాయకుల్ని కూడా కేంద్ర మంత్రులకు పార్లమెంటు టికెట్లు ఇవ్వలేదు, వాళ్ళని డ్రాప్ చేశారనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. సో ఈ రాజ్పూట్ యాంగర్, క్షత్రియ యాంగర్ ఉత్తర గుజరాత్ నుంచి యూపీ వరకు, గుజరాత్, రాజస్థాన్, యూపీ, హర్యానా, మధ్యప్రదేశ్లో తమకు తీవ్రమైన నష్టం కలుగుతుంది అనే ఆందోళన బీజేపీలో, మోడీలో కలగడం వల్లనే యోగి నాయకత్వంలో రికార్డులు బద్దలు కొడతామని మొదటిసారిగా మోడీ అనాల్సి వచ్చింది.